ఇక మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కడిగిన ముత్యం కవితక్క గురించే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఆమె విషయంలో చాలా గొప్ప గొప్ప సంఘటనలు, ఆమె కథనైతే ఓటీటీ సినిమాను తలదన్నేటట్టు ట్విస్టుల మీద ట్విస్టులతోటి, మలుపుల మీద మలుపులతోటి అబ్బో లేని యూటర్నులు తీసుకుంటున్నది. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha గారి బెయిల్ ముచ్చట ఏంద్రా నాయనానంటే, brs పార్టీ కార్యకర్తలకు, brs పార్టీ ఫ్యాన్స్కు మళ్ళీ బ్యాడ్ న్యూసే వచ్చిందుల్లా. కవితక్కకు నో బెయిల్ అంట. కవితక్కకు బెయిల్ ఇయ్యనీకే వెనక ముందు ఆడుతున్నారు, పెండింగ్ల మీద పెండింగ్లు వాడుతున్నది. ఈ కవితక్క బెయిలేమో కానీ రోజుకొక మలుపు తిరుగుతున్నది. వస్తుంది వస్తుంది బయటకు అని చెప్పి ఆశతో ఎదురు చూస్తున్న కొద్దీ నిరాశనే ఎదురైతున్నది brs పార్టీ శ్రేణులకు. మరి ఆ కథ ఏందో పురాగా తెలవాలంటే ఇప్పుడు వాండ్రి స్టోరీలకు పురాగా పోదాం. నాకు బెయిల్ ఇయ్యాలనంట కల్వకుంట్ల కవితక్క సుప్రీంకోర్టును ఆశ్రయం చేసింది. ఇప్పటికే ఆ కేసుల్లో మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ముని సిసోడియాకు బెయిల్ వచ్చుడుతోని కల్వకుంట్ల కవితక్కకు కూడా కంపల్సరీ బెయిల్ వత్తదన్న నమ్మకంతో kcr ఫ్యామిలీ మొత్తం ఉన్నది, ఆమె కూడా ఉన్నది. brs ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు పదే పదే అదే భంగపాటు తప్పలేదు. మధ్యంతర బెయిల్ కోసమని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించిన సుతం నిరాశన ఎదురైంది కవితక్కకు. పాపం ఏం జాతకంలో ఉన్నదో ఏందో తెలియదు కానీ పాపం బాగా కష్టాలు పడుతున్నది అక్క. దాదాపు ఐదు నెలల నుంచి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఏడాది మార్చి పదిహేనవ తేదీన హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఉన్నటువంటి కల్వకుంట్ల కవితక్కను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు అరెస్టు చేసిల్లు. ఆమెను కోర్టు అనుమతితో విచారణ చేసిన తర్వాత తీహార్ జైలుకు పంపించిండ్రు. ఆమెకు బెయిల్ ఇయ్యడాన్ని నిరాకరిస్తా ఎన్నిసార్లు అప్పీల్ చేసుకున్నా కూడా ఢిల్లీ హైకోర్టు జూలై ఒకటి నుంచి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తా రోజు రోజుకు పెండింగ్ పడుతున్నది. అయితే ఈ ముచ్చట్లల్లా సుప్రీం కోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసిల్లు కవితక్క తరఫు న్యాయవాదులు. మద్యం పాలసీ కేసుల kavitha సాక్ష్యాలను ధ్వంసం చేసుడుతో పాటు ఆ సాక్ష్యాలను ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తున్నదన్న వాదనలు కూడా కవితక్క మీద ఉన్నాయి. ఇవన్నీ ఇన్నటువంటి ఢిల్లీ హైకోర్టు అవును ఈమె చేసిందనేది నిరూపణ కూడా అయ్యింది. అయితే కవితకు బెయిల్ రావాలని ఆమె తరపు న్యాయవాదులు గట్టిగానే ప్రయత్నాలు చేసిల్లు చేస్తున్నారు. కానీ ఆ పని మాత్రం ముంగడికి పోతలేదు. అనేక రకాలుగా వాయిదాల మీద వాయిదాలు పడతా వస్తున్నది. ఇక ఈ కేసుల ప్రతివాదులుగా ఉన్నటువంటి ఈడీ, సిబిఐ వాదనలు వినకుండా బెయిల్ మంజూరు చేయలేమని చెప్పి కోర్టు కరాఖండిగా చెప్తున్నది. తదుపరి విచారణ ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది. ఈ కవితక్క సుమారు ఐదు నెలల సంధి తీహార్ జైల్లోనే ఉంటున్నది. ఈ వారంలో బెయిల్ వస్తుందని అందరు అనుకున్నారు. brs నేతలు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు అందరూ అదే ఆశించారు. కానీ నిరాశన అయ్యింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అసలు డైజెషన్ అయితలేదు brs పార్టీ శ్రేణులకు. కల్వకుంట్ల కవితకు అస్సలు బెయిల్ అత్తదా లేదా అనే సందేహాలు కూడా ఇంకా ఇంకా రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. అసలు కడిగిన ముత్యం లెక్క అత్త, కడిగిన ముత్యం లెక్క అత్త అన్న కవితక్కకు ఎందుకింత తక్లీఫ్ అవుతున్నది? ఇక ఈ కేసుకు సంబంధించినటువంటి తుది విచారణను ఆగస్టు ఇరవైకి వాయిదా వేసింది. కాకపోతే ఈ కేసులో ఫస్ట్ ఏడవ తారీఖున విచారణ చేపట్టినటువంటి కోర్టు తీర్పును సోమవారం నాటికి వాయిదా వేసింది. సోమవారం నాడు ఖచ్చితంగా బెయిల్ వస్తుంది, అక్క కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుందని ఆశపడ్డోళ్లకు నిరాశనే ఎదురైంది. ఇక ఆ కేసు కాస్త మళ్ళీ ఆగస్టు పన్నెండున విచారణకు పోయింది. మళ్ళీ అట్లా విచారణ పోయినప్పుడు ఖచ్చితంగా ఈసారన్నా బెయిల్ వస్తుందని ఆశపడితే అది కూడా భంగపాటుకే గురి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆగస్టు ఇరవైకి కవితక్క కేసు వాయిదా పడ్డది. ఇట్లా రోజుకొక మలుపు తిరుగుతున్న కవితక్క స్టోరీ చూసి అందరూ అయ్యో అమ్మో అని పట్టిండ్రు. అనుకున్నది అనుకున్నట్టు జరగదు కదా, తానొకటి తలిస్తే దైవం ఇంకోటి తలుతుందని అంటారు. అట్లనే పాపం అక్కకు మళ్ళా సుక్కెదురైంది కోర్టులా. ఇక ఆగస్టు ఇరవైకి అయితే వాయిదా వేసిల్లు. మరి చూడాలి ఆగస్టు ఇరవై కన్నా అక్క బెయిల్ మీద అత్తదా లేకపోతే మళ్ళా పోస్ట్ పోన్ అవ్వకుండా పోతుందో. కానీ ఏదేమైనా కూడా కవితక్క ఐదు నెలల సంధి జైల్లో మగ్గుతుంటే మాత్రం ఫ్యామిలీ మొత్తం మస్తు సఫర్ అవుతుంది. అటు పక్క kcr సారు, ఇటు పక్కన ktr సారు, అటు పక్కన brs పార్టీ నేతలు, కార్యకర్తలు, brs అభిమానులు అందరూ కూడా కవితక్క రాక కోసం వెయ్యి కళ్ళతోని కళ్ళ ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో ఏమైతుందో.